ప్రేమ, ఐకమత్యం, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఆధ్యాత్మిక చింతన లాంటివి ఉత్తమ మానవుడిలోని దివ్య సంపద. ఇవి లోపించినప్పుడు ఎన్ని సిరి సంపదలు ఉన్నా వృధా. బాహ్య ప్రపంచాన్ని జయించాలనుకునే ముందు స్వీయ లోపాలు సరిదిద్దుకోవటం అత్యంత ముఖ్యం. అహంకారం మనిషికి అతిపెద్ద శత్రువు. దాన్ని విడనాడి వినయం, సేవాభావంతో జీవితాన్ని గడపాలి. మతం, కులం, తెగలకు అతీతంగా మనుగడ సాగించాలి. మానవ సేవే మాధవ సేవ అనే సూక్తికి సమాంతరంగా సేవా దృక్పథాన్ని అనుసరించాలి. ఇది సిక్కు మత ప్రవక్త గురునానక్ ప్రబోధం. సామాజిక అంశాలు ఆధ్యాత్మికతకు జోరడిచి మానవ జాగృతికి తపించిన మహనీయుడు గురునానక్. ఈ సృష్టిలో ఎవరికన్నా ఎవరూ తక్కువ ఎక్కువ కాదని బోధించారు. స్త్రీ పురుషుల మధ్య వివక్షను నిరసించారు. మానవ మనుగడకు డబ్బు అవసరమే, కానీ డబ్బే ప్రధానం కాదన్నారు నానక్. డబ్బును జేబులో దాచుకోవాలి కానీ గుండెల్లో కాదు అనేవారు. ఆర్జించిన దానిలో పదో వంతును అలా వినియోగించాలంటూ దస్వంత్ అనే భావనను ప్రవేశపెట్టారు. పనిచేసేవాడికే తినే హక్కు ఉంటుందని ఆనాడే చెప్పారు. దాన్ని అనుసరించి చూపారు. సమాజంలో విశేష మన్ననలు అందుకుంటున్న పొలాల్లో పనిచేస్తూ జీవనం సాగించి ఆదర్శంగా నిలిచారు. స్వార్థాన్ని వీడి ఉన్నంతలో సత్కార్యాలు ఆచరించటమే ముక్తికి మార్గం. నిజాయితీతో కూడిన సత్ప్రవర్తనతో జీవించడం, స్వచ్ఛమైన వ్యక్తిత్వం, మంచి నడవడిక కలిగి ఉండటమే భగవంతుని చేరేందుకు ఏకైక అర్హత అన్నది ఆయన సందేశం. భగవంతుడు జీవకోటికి తండ్రిలాంటివాడు. అందరిలో అన్నింటిలో పరమాత్మను చూడగలిగిన వారే భగవత్ కృపకు పాత్రులవుతారని పేర్కొన్నారు. మానవులందరినీ సమంగా చూసేవాడే మనిషి. తోటివారిని ప్రేమించి ప్రేమను పొందగలిగిన వారే భగవంతుణ్ణి చూడగలరని గురునానక్ ప్రబోధించారు. టిబెట్, అరేబియా, దక్షిణాసియా దేశాలతో పాటు అవిభక్త భారత్లో ఐదుసార్లు పర్యటించి తన వాణిని వినిపించారు. వీటిని ఉదాసీ యాత్రలు అంటారు. నానక్ చూపిన మార్గమే సిక్కుమతంగా రూపుదిద్దుకుంది. గురు శిష్య సంబంధాలు పటిష్టపరుస్తూ సర్వమానవ సమానత్వం, ప్రేమతత్వాన్ని పెంపొందించేలా సిక్కు ధర్మాన్ని ప్రతిపాదించారు. నేటి పాకిస్తాన్లోని రావి నదీ తీరంలో నన్కానా సాహిబ్లో సంప్రదాయ కుటుంబంలో పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో జన్మించిన నానక్ ఐదేళ్ల వయసు నుంచే నిరంతరం దైవనామ స్మరణ చేస్తుండేవారట. చిన్నతనం నుంచే ప్రశ్నించి ఆలోచించే తత్వం కలిగిన ఆయన హిందూ ధర్మంలోని తాత్వికత పట్ల ఆకర్షితులై జీవిత రహస్యాల అన్వేషణకు ఇల్లు వదిలి వెళ్లారు. ఆయన సోదరి బీబీ నాన్కి తమ్ముడు అత్యంత పిన్న వయసులోనే ఆయనలోని దైవత్వాన్ని చూడగలిగారు. అప్పట్లో ఆమె దీనిని బహిర్గతం చేయకపోయినా అనంతర కాలంలో గురునానక్జీ తొలి శిష్యురాలిగా పేరు పొందారు. ఏ రంగంలోనైనా సమర్థతే గణనీయం తప్ప వారసత్వం కాదన్నది గురునానక్ నిశ్చితాభిప్రాయంగా చెప్తారు.
సమర్థ పాలకులతోనే సుపరిపాలన అందుతుందన్నట్టే సమర్థ గురువుతోనే జ్ఞానం అందుతుందని విశ్వసించారు. అందుకే ఆయనకు శ్రీచంద్, లక్ష్మీదాస్ అనే కుమారులు ఉన్నప్పటికీ గురు పరంపర వారసులుగా వారిని ప్రకటించలేదు. తన శిష్యుడు లెహ్నాను గురుపీఠం వారసునిగా ఎంపిక చేశారు. ఆయనే గురు అంగద్గా ప్రసిద్ధులు. ఈ సంవత్సరం నవంబర్ ఐదున గురునానక్ జయంతిని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. గురునానక్ విశ్వజనీన సందేశాన్ని అనుసరించే ప్రయత్నం చేయటం ఆయనకు మనమందించే సరైన నివాళి అవుతుంది.